హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల నలభై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అటు ఇంట్లో అందరూ పొలం పనులకు వెళ్ళిపోయారు. రవలి ఒక్కతే ఉంది ఇంట్లో. రవలికి నెలలు నిండుకున్నాయి. నేడో రేపో నొప్పులు మొదలయ్యేటట్లుగా ఉన్నాయి. అందరూ పొలం పనులకు వెళ్ళిపోయాక రవలికి నొప్పులు మొదలయ్యాయి. ఇంట్లో ఒక్కతే ఉంది. రవలి అరుపులు వినిపించిన పక్కింటి ఆవిడ వచ్చింది. అప్పటికే రవలి నొప్పులతో కింద కూర్చుని ఉంది. ఆవిడ అది చూసి ఆటో స్టాండ్ దగ్గరికి బయలుదేరింది. ఏదైనా ఆటో దొరుకుతుందేమో తీసుకువద్దామని. ఆవిడ ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ కేవలం ఒక్క మోహన్ ఆటో మాత్రమే ఉంది. అందులో అప్పుడే అమల ఎక్కి కూర్చుంది. వీళ్లకు రవలి విషయం చెప్తే ఒప్పుకుంటారా అనే సందేహం ఉన్నా కానీ తప్పక వెళ్ళి మోహన్ని అడిగింది, రవలికి ఇలా నొప్పులు వస్తున్నాయని ఆటో కావాలి అని. మోహన్ అమల వైపుకు చూశాడు. నా వైపుకు ఎందుకు చూస్తున్నావు, తప్పదు కదా ఇది అని మోహన్తో కలిసి రవలి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అమల. అమల వెళ్ళకపోయి ఉండేది, కానీ ఇంట్లో ఎవరూ లేరని ఆవిడ చెప్పడంతో వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి రవలి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. బాగా నొప్పులు ఎక్కువయ్యాయి. భరించలేక అరుస్తూ ఉంది రవలి.
ఊళ్ళ మీద పడి దోచుకోవడమే కాకుండా
రవలి పరిస్థితి చూసి పరుగున రవలిని చేరుకుంది అమల. మోహన్ని కూడా సహాయం పట్టమని అడిగింది. ఆ పక్కింటి ఆవిడ, మీరు వెళ్ళండి, నేను అశోక్ వాళ్ళకి పొలం దగ్గరికి వెళ్ళి చెప్పి వాళ్ళని వెనక పంపిస్తాను అని చెప్పింది. అమల ప్రశ్నార్థకంగా చూసింది ఆవిడ వైపు. అదేం లేదు అమల, నువ్వు వెళ్ళు, నేను అశోక్ వాళ్ళని పంపించాలి కదా, అందుకోసమే ఉంటా అంటున్నాను. ఎలాగో నువ్వు ఉన్నావు కదా, నాతో పని ఏముంది అని తప్పించుకుంది ఆవిడ.
ప్రపంచం మొత్తాన్ని ఏలిన బ్రిటిష్ వాడు ఇండియా మొత్తాన్ని ఆక్రమించుకోగలిగాడు. కానీ ఖాన్సార్ను అడుగు కూడా పెట్టలేకపోయాడు. దానికి ప్రయత్నించిన ప్రతిసారి
అమలకు వెళ్ళడం ఇష్టం లేకపోయినా అక్కడ ఒక ఆడపిల్ల పురిటి నొప్పులు బాధపడుతుంది. ఆ బాధ ఏంటో తనకి బాగా తెలుసు కదా, అందుకే సొంత పట్టింపులను పక్కకు పెట్టింది. మోహన్ సహాయంతో రవలిని తీసుకుని వెళ్ళి ఆటో ఎక్కించి తన పక్కన కూర్చుంది అమల.
భారతదేశపు రాజ్యాంగం ఖాన్సార్కి వర్తించదు, కానీ ఖాన్సార్ పెట్టే ప్రతి నియమం దేశానికి వర్తిస్తుందని హెచ్చరించాడు.
భారతదేశంలో జరుగుతున్న smuggling, gambling, money laundering, drugs, land, petroleum, fake currency, arms నుంచి వచ్చిన డబ్బు ఖాన్ సార్ నుంచి ఫిక్స్ చేసిన పర్సంటేజ్ ప్రకారం వాళ్ళ ఏజెంట్లకు
Mohan ఆటోని ముందుకు పోనిచ్చాడు. అది పల్లెటూరు నుండి పట్టణానికి వెళ్ళే గతుకుల రోడ్డు కావడంతో ఆటో ఎత్తివేసినప్పుడల్లా రవలి నొప్పులతో చాలా ఇబ్బంది పడింది.
ఏ పర్సెంట్ లాభం రాకుండా దేశ రాజకీయాన్ని శాశ్వతంగా చెయ్యాలి. వాళ్ళు
రవలి కింద పడకుండా తన్ని పట్టుకుని ఓర్చుకోమంటూ ఓదారుస్తూ ఉంది అమల.
ఖాన్ సార్
అలా కష్టంగా రవలిని తీసుకుని ఆస్పత్రికి చేరుకున్నారు అమల వాళ్ళు. రవలిని లోపలికి తీసుకువెళ్లారు. ఆ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు అమల దగ్గరికి వచ్చి కౌంటర్ దగ్గర బిల్లు కట్టమని చెప్పారు. తను సరుకులు తెచ్చుకోవడానికి తెచ్చుకున్న డబ్బులను తీసుకువెళ్ళి కట్టింది అమల కౌంటర్ దగ్గర. మోహన్ ఇంకా అమల ఇద్దరూ బయట కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడే అడిగాడు మోహన్ అమలని, నువ్వు తెచ్చుకున్న డబ్బులు అన్నీ ఇక్కడ కట్టేస్తే నీకు ఇబ్బంది అవ్వదా అమల అని అడిగాడు మోహన్ అమలని.
ఒక్క ఓటు కలిగిన అరవై ఒక్క మంది కాపర్లు.
ఇది ఏముందిలే, అక్కడ తల్లి బిడ్డల ప్రాణం కదా అని అంది అమల. అమల, నీలా ఎవరు ఉండరు అమల. నీ బ్రతుకును అన్యాయం చేసిన ఆవిడకి నువ్వు సహాయం చేస్తున్నావంటే నువ్వు చాలా గ్రేట్ అని అన్నాడు మోహన్. నాకు నాకు ఇప్పుడు ఆమెలో ఎవరూ కనిపించడం లేదు. ఒక బిడ్డకు జన్మనివ్వడానికి బాధపడుతున్న స్త్రీ మాత్రమే కనిపిస్తుంది. అది సరే మోహన్, నన్ను అంటున్నావు కానీ నిన్ను ఒక మాట అడుగుతాను చెప్తావా అని అడిగింది అమల. ఏంటి అమల అని అడిగాడు మోహన్. ఇప్పుడు నేను లేను, నా స్థానంలో నువ్వే ఉన్నావు అనుకో, నీ దగ్గర ఉన్న డబ్బులు కట్టవా అని అడిగింది అమల మోహన్ని. కడతాను అని టక్కున సమాధానం చెప్పాడు మోహన్. నువ్వు ఏ మనసుతో అయితే ఆలోచించి కడతా అన్నావో నేను కూడా అలాగే కట్టేశాను. అంతకు మించి ఇంకేమీ లేదు. వాళ్ళు రాగానే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని అంది అమల. చిన్న నవ్వు నవ్వాడు మోహన్. అది సరే మోహన్, నువ్వు పెళ్లి చూపులకు వెళ్ళావు కదా, ఆ విశేషాలు నాకు ఏమీ చెప్పలేదు అంటూ చిన్నపిల్లల మొహం పెట్టి అడిగింది అమల మోహన్ని. అవునా, ఏం చెప్పాలి అడుగు చెప్తాను అని అన్నాడు మోహన్. అమ్మాయి నచ్చిందా? ఎలా ఉంది? అమ్మాయి పేరేంటి? ఏం చదువుకుంది అంటూ ఒకదాని వెనక ఒకటి అడుగుతూనే ఉంది అమల. అమల, కొంచెం గ్యాప్ ఇవ్వు, ఒకదాని వెనక ఒకటి అలా అడిగితే నేను చెప్పొద్దా అని అన్నాడు మోహన్.
సరే సరే, ఏదో ఉత్సాహంలో అడిగేశాను, కానీ చెప్పు, అమ్మాయి పేరేంటి, వివరాలన్నీ చెప్పు అని అడిగింది అమల. అమ్మాయి పేరు సునీత, ఇంటర్ వరకు చదువుకుంది చెప్పాడు మోహన్. ఓ, అమ్మాయి ఎలా ఉంటుంది? ఏంటి నీకు నచ్చిందా అమ్మాయి అని అడిగింది అమల. నచ్చలేదు అనడానికి వీల్లేదు అమల, అలా ఉంది. ఇంకా చెప్పాలంటే అచ్చు నీలాగే ఉంది అని అన్నాడు మోహన్. ఆ మాటతో చిన్నగా నవ్వి ఊరుకుంది అమల. అంతలో లోపల నుండి డాక్టర్ బయటికి వచ్చాడు. రవలికి చాలా సీరియస్గా ఉందని, వెంటనే ఆపరేషన్ చేయాలని, ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు కట్టేస్తే మొదలు పెడతామని, కొంచెం లేట్ అయినా తల్లి బిడ్డలకు ప్రమాదం అని చెప్పాడు ఆ డాక్టర్. వెంటనే అమల వైపు చూశాడు మోహన్, ఏం చేయాలో అర్థం కాక. మళ్ళీ తిరిగి డాక్టర్ వైపుకు తిరిగి, వాళ్ళ వాళ్ళు ఇంకా రాలేదండి, రాగానే కట్టేస్తారు, మీరు అయితే ఆపరేషన్ మొదలు పెట్టండి అని చెప్పాడు మోహన్ వాళ్ళకి. అలా చేయలేము, దీనికి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అయిన వాళ్ళు సంతకం పెట్టాలి, అప్పుడే మేము చేస్తాము, లేదంటే డబ్బైనా కట్టండి అని అన్నాడు ఆ డాక్టర్. అక్కడ వాళ్ళ ఉద్దేశం అయిన వాళ్ళ కంటే కూడా డబ్బు ఉంటే చాలన్నట్టుగా అనిపించింది అమల వాళ్లకు. మేము వాళ్ళ పక్కింటి వాళ్ళమండి, ఇప్పుడు మేము అంత డబ్బులు తీసుకురాలేదు, మీరు అయితే చేయండి, వాళ్ళు ఖచ్చితంగా కడతారు అని మోహన్ బతిమిలాడుతూ ఉన్నాడు. దానికి హాస్పిటల్ వాళ్ళు ససేమిరా ఒప్పుకోవడం లేదు. అప్పుడు అమల, పర్లేదు మొదలు పెట్టండి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కడతాను అని చెప్పింది. ఆ పనేదో ముందు చేయండి అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్ అక్కడి నుండి. ఆశ్చర్యంగా అమల వైపు చూశాడు మోహన్. నీ దగ్గర అంత డబ్బు ఎక్కడిది అమల, కడతా అని అనేశావు అని అడిగాడు మోహన్ అమలని. ఇన్నాళ్ళుగా కొంచెం కొంచెం డబ్బులు కూడబెడుతున్నా, ఇప్పుడు బంగారం కొందామని తీసుకొచ్చాను. నాకున్నది ముగ్గురు ఆడపిల్లలు కదా, ఒక్కసారిగా అంటే నేను చేయలేను కదా, అందుకే ఇప్పటి నుండి కొంచెం కొంచెంగా పిల్లలకి బంగారం కొందామని అనుకున్నాను. అందుకే కొంత కొంత డబ్బు కూడబెడుతున్నాను. ఈరోజు నందినికి చైన్ చేయించాలని అనుకున్నాను, అందుకే నా దగ్గర కూడబెట్టుకున్న డబ్బులు తీసుకుని వచ్చాను అని చెప్పింది అమల. నీకేమైనా పిచ్చా అమల, అంతలా కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులు పిల్లల కోసమని ఆ రవలి కోసం ఖర్చు పెడతావా? అసలు వాళ్ళు నీకేమవుతారని? సాటి మనిషిగా సహాయం చేశావు సరే, కానీ నీకు అంత అన్యాయం చేసిన రవలి కోసం నువ్వు అంతగా రోజూ కష్టపడి దాచిపెట్టుకున్న డబ్బులు ఖర్చు పెడతావా అని అన్నాడు మోహన్.
ఈ రోజు ఉండి రేపు పోయే డబ్బు కోసం ఒక ప్రాణాన్ని పణంగా పెట్టలేము కదా. నేను ఇందాకే చెప్పాను. ఇప్పుడు ఆమెలో నాకు నాకు అన్యాయం చేసిన ఆడది కనిపించడం లేదు. ఒక బిడ్డకు జన్మనివ్వబోయే మాతృమూర్తి మాత్రమే కనిపిస్తుంది అని లోపల దాచిపెట్టిన డబ్బులు తీసి కౌంటర్ దగ్గర కట్టడానికి వెళ్ళింది అమల.
త్వరగా చూడాలనేది నా కోరిక.
ఆ క్షణంలో అమల తనకు చాలా గొప్పగా కనిపించింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అనిపించింది మోహన్కి. అమలపై అభిమానం ఎన్నో రెట్లు పెరిగిపోయింది ఒక్కసారిగా. ఇలాంటి అమ్మాయితో స్నేహం చేస్తున్నానంటే నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను అని అనుకున్నాడు మోహన్. కొనసాగుతుంది. అమల డబ్బు కడితే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇస్తారా ఇవ్వరా? అసలు ముందు అమలను చూసి అశోక్ ఎలా స్పందిస్తాడు? కాంతమ్మ ఏమంటుంది? మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.